హాయ్ అందరికీ, ఈరోజు పానీపూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ నేను ఓవర్ నైట్ సోక్ చేసిన బఠానీలను అయితే చూపిస్తున్నాను. ఇవి ఎంత నానితే అంత మంచిగా వస్తాయి. బ చాట్ అనేది, బఠానీ చాట్ అనేది ఇది. దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. కొంచెం సా పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసేసుకొని ఒక టూ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. చూసారా, పప్పు అనేది ఇట్లా ఇట్లా అంటే మెత్త మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే పెట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది సన్నగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని ఇవి రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం చిటికెడు పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. వన్ స్పూన్ కారం వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం జీరా పౌడర్ వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి సరిపడా, కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి. నా దగ్గర చాట్ మసాలా లేదు కాబట్టి నేను గరం మసాలా వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ బఠానీ సూప్ అనేది దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇంతలోనే దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం గ్రేవీ తక్కువ ఎక్కువ కావాలంటే కొన్ని వాటర్ పోసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర టచ్ చేసుకుంటే బఠానీ చాట్ అనేది రెడీ అండి. ఇప్పుడు పానీ ప్రాసెస్ ఎలా చూసుకుందాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేశాను. కొన్ని వాటర్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇది మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూసారా, గ్రైండ్ అయిపోయింది. ఇంత గ్రైండ్ అయితే చాలు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. మనం ముందుగా నానబెట్టి చింతపండు గుజ్జు తీసాం కదా, అది కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, వీ వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంతేనండి, tasty tasty pani water ready. ఇప్పుడు గప్చుప్ ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే డీమార్ట్లో నుంచి గప్చుప్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇదేం లేదండి, సింపుల్ అండి ప్రాసెస్. వీటిని ఆయిల్ అంటే ఒక గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దా ప్యాకెట్లో నుంచి తీసేసుకొని ఫోర్ ఫైవ్ వేసుకొని వేయించుకోవడమే అండి.
నీ బొంద, పదివేల రూపాయలు పది లక్షల బహుమతి ఏ దరఖాస్తులో ఇవ్వ సుబ్రహ్మణ్యం. పడేసి ఉంటా. అయినా నీ అకౌంట్ ఎవరికి తెలుస్తుంది?
సింపుల్ ప్రాసెస్.
ఈ ప్రపంచం మొత్తంలో అసలు నాకు అకౌంట్ ఉందని తెలిసింది మీ అమ్మకు ఒక్కదానికేరా.
చేసే టైం లేదని నేను ఇట్లా తెచ్చుకున్నానండి.
ఇంకెవరు నా అకౌంట్లో డబ్బులు వేస్తారు?
అన్నిటినీ ఇలాగే వేయించుకుంటే టేస్టీ టేస్టీ పానీపూరి రెడీ అండి.
ఎలా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe my channel.